అయితే ఏదైతే తెలంగాణలో ఇంటర్మీడియట్ పరీక్షలు అయితే జరిగినాయి కదా, అందులో భాగంగా ఎగ్జామ్ పేపర్లో తప్పులు అయితే దొరకడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం పబ్లిక్ పరీక్షలు ఇంగ్లీష్ పేపర్ పరీక్ష నిర్వహించారు. ఇందులో రెండు ప్రధానమైన తప్పులను ప్రింట్ చేయడంతో పాటు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు ప్రశ్నలు సక్రమంగా విద్యార్థులు కనిపించకపోవడం, పరీక్ష ప్రారంభమైన అరగంట తర్వాత సంబంధిత పరీక్ష నిర్వహించే ఎగ్జామినర్లు బోర్డు దృష్టికి తీసుకురావడం, తిరిగి వెంటనే మెయిల్ ద్వారా అదే ప్రశ్నాపత్రం తిరిగి పంపించడం జరిగిందని విద్యార్థుల తల్లిదండ్రులు పేర్కొన్నారు. ప్రశ్నాపత్రంలోని 6వ పేజీ 7 పేజీలు తప్పులు దొర్లాయి. ప్రశ్నాపత్రంలోని ఇంటర్ బోర్డు ప్రచురించిన పుస్తకంలో కరికులం విట్టి అనే పదం ఉంది. ఆ పదం బదులు రెజ్యూమ్ అనే పదం వాడటం విద్యార్థులు గందరగోళానికి గురయ్యారు. 7వ పేజీలో పోస్ట్ ఆఫీస్ ఫామ్ ఫిల్లింగ్ విషయంలో కూడా అపీరియన్స్ ముద్రణ సరిగా లేకపోవడంతో విద్యార్థులు ఆందోళనకు గురయ్యారు. ఇంటర్మీడియట్ ప్రశ్నాపత్రం తయారు చేసే సందర్భంలో జరిగిన ఈ పొరపాట్లను సరిదిద్దుకోకుండా విద్యార్థులకు పరీక్ష రాసే సమయంలో గందరగోళం గురిచేసి ఆందోళన అయితే చెందారన్నమాట. పరీక్ష రాసే సమయంలో అంతరాయం కలిగిందని విద్యార్థుల తల్లిదండ్రులు అయితే పేర్కొన్నారు. ఇంటర్మీడియట్ బోర్డు అధికారులపై చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. జరిగిన తప్పులపై సమగ్ర విచారణ జరపాలని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, రెండు ప్రశ్నాపత్రాలకు అంటే రెండు ప్రశ్నలకు అదనపు మార్కులు కేటాయించాలని విద్యార్థుల తల్లిదండ్రులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇంటర్మీడియట్ ప్రశ్నాపత్రంలో జరిగిన తప్పులను సరిదిద్దుకోవాలని, పిల్లల పరీక్ష సమయాన్ని పెంచకుండా ఆటంకం కలిగించినందుకు సదరు ఆ ప్రశ్నలకు అదనపు మార్కులు కేటాయించాలని తల్లిదండ్రులు అయితే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా విద్యార్థులకు అయితే అన్యాయం అయితే జరిగింది. ఖచ్చితంగా మార్కులు అయితే పెరగబోతున్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.